Hello hi friends, welcome to Balu's entertainment. మనం ఏంటంటే యాక్చువల్గా నేను కడపకి ఏదో వర్క్ మీద అని చెప్పి అనేసి వెళ్తున్నాము. సో ఇంకా దారిలోనే ఇంకా దగ్గరలోనే అనమాట చెన్నూరు బిర్యానీ కదరా, చెన్నూరు బిర్యానీ అని చెప్పని చాలా ఫేమస్ అంట. సో ఆ బిర్యానీ ఎట్లా ఇంకా టైం అయిపోయింది ఆఫ్టర్నూన్ అని చెప్పి భోంచేయడానికి వెళ్తున్నాను. బట్ ఫుల్ వర్షం అని పడతా ఉంది. సో ఇది గైస్, నేనైతే కానీ చూపిస్తాను చెన్నూరు బిర్యానీ ఏంటి స్పెషల్ ఏంటి అనేసి చూపిస్తాను అనమాట.
వీడియో అయితే కన్నా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. నేనైతే కన్నా మొత్తం బిర్యానీ ఏంటి అనేసి మొత్తం అంతా వీడియోలో అయితే కన్నా చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ట్రై టు సబ్స్క్రైబ్ అనమాట. అలాగే మన పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే కన్నా ఆన్ చేసి పెట్టుకోండి. నా ఫర్దర్ వీడియోస్ కానీ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ అయితే కన్నా మీకు వస్తూ ఉంటుంది. సో ఇది గైస్, వీడియో అయితే కన్నా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే చాలామంది వెళ్ళింటారు, నేనైతే కన్నా రీసెంట్గా వెళ్ళాను అనమాట, ఫస్ట్ టైం అనమాట. సో వెళ్ళాను కాబట్టి వీడియో అయితే కన్నా పెట్టాను. ఇది గైస్.
ఇదే కదా రైట్ సైడ్ వచ్చేది, మనం టర్న్ చేసుకుందాం. చెన్నూరు బిర్యానీ ఏం గుంత లేదు కదా ఇక్కడ. వెహికల్స్ చూడు ఎన్ని ఉన్నాయరా, చూడు వెహికల్స్ చూడు ఎన్ని ఎన్ని పెట్టినారో, గ్యాపే లేదే.
ఉమ్. అందరు
చూడు వెహికల్స్ ఎన్ని పెట్టినారు. ఉందిలే. ఏది ఏడ కూర్చుంటావు? బాగుందరా? టేస్ట్ బాగుందా?
బాగానే ఉంది.
చట్నీ చట్నీ వేసుకుంటే బాగుంటుందా?
పచ్చడి, గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి ఉంది.
ఇదే గోంగూర
ఇంకోటి ఏదో ఉంది, షెర్వా ఉంది చూడు.
షార్వా వద్దులే. గోంగూర